హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. ఈ యొక్క రాత్రికాల సమయము ఈ లైవ్ లైవ్లోకి రావడానికి గల కారణం ముఖ్యంగా రాజ్ బోడా గారు చేసినటువంటి రాజ్ బోడా గారు చేసినటువంటి వ్యాఖ్యలు డాక్టర్ జాన్ వెస్లీ గారిపై, అలాగే సిస్టర్ బ్లెస్సీ వెస్లీ గారిపై చేసినటువంటి వ్యాఖ్యలు చాలా దుమారం అవుతున్నాయి. ఏంటంటే రాజ్ బోడా గారు అన్నారు, ప్రవీణ్ పగడాల గారు చనిపోవడానికి కారణము బ్లెస్సీ వెస్లీ గారని. బెస్లీ ఈ యొక్క బ్లెస్సీ వెస్లీ గారు ఒక పది లక్షల డబ్బులు తీసుకున్నది ప్రవీణ్ పగడాల గారిని చంపడానికి. అలా తీసుకుంది కాబట్టి కొంతమందిని ముందుగానే వాళ్ళు ఆ ప్రవీణ్ పగడాల గారు ఆ బైక్ పైన వస్తుంటే బే బ్లెస్సీ గారు ఆల్రెడీ కొంతమందికి డబ్బులు ఇచ్చి ఆయనను చంపడానికి రెడీ చేసిందని, అలా కుట్ర పన్నారు అని చెప్పేసి రాజ్ బోడా గారు వ్యాఖ్యలు చేశారు. ఓకే, ఈ విషయం చాలామందికి దుమారం లేపుతానే ఉంది ఓకే నేటికి కూడా. అయితే అనుకో దీనికి సంబంధించిన ఆధారాలు ఎక్కడా కూడా రాజ్ బోడా గారు చూపించలేదు, ఒక్కటి కూడా. జస్ట్ ఫోటో, బ్లెస్సీ వెస్లీ గారి ఫోటో మాత్రమే చూపించాడు. దానికి సంబంధించిన ఆధారం ఎక్కడా కూడా కూడా కనిపించలేదు కనిపించలేదు. ఓకే, ఆధారాలతో సాక్ష్యాలతో చూపించలేకపోయాడు. ఓకే, ప్రవీణ్ పగడాల గారిని చంపింది చాలామంది మతోన్మాదులని, చాలా చాలామంది మతోన్మాదులని చాలా క్రైస్తవ ప్రపంచానికి మొత్తానికి తెలుసు. అయితే ఈ రాజ్ బోడా గారు లేదు బ్లెస్సీ బెస్లీ బ్లెస్సీ వెస్లీ గారే చంపించారు అని ఒక పెద్ద ఆ నాటకం గీసేస్తున్నాడు, అయ్యగారికి అన్నీ తెలిసినట్టు. కానీ క్రైస్తవులరా గమనించండి, ఇది ఒక ఎవరైతే ఎక్కువ సబ్స్క్రైబర్స్ కలిగినటువంటి సేవకులు ఉన్నారో, లేకపోతే ఎవరైతే బాగా ప్రజలకు అనుకూలంగా అందుబాటులో ఉన్న సేవకులు ఉన్నారో వారిపైన బురద జల్లడానికి చేస్తున్న ప్రయత్నం. ఓకే, రాజ్ బోడా గారు దీని విషయంలో, ఈ యొక్క విషయంలో బ్లెస్సీ వెస్లీ గారిపై మీరు చేసిన కామెంట్స్ విషయమై ఖచ్చితంగా నేను డిమాండ్ చేస్తున్నా, మీరు ఖచ్చితంగా క్షమాపణలు చెప్పాలి. ఓకే, అడిగేవాడు లేకపోతే అనుకో తన్నేవాందే రాజ్యం అన్నట్టు ప్రతి ఓడు రావడం సోషల్ మీడియాలో తెలిసింది పెట్టాడు. ఓకే, అది కరెక్టా కరెక్ట్ కాదా, అది నిజమా అబద్ధమా ఏది కూడా తెలియదు. తెలిసిన విషయాన్ని పది మందికి ప్రచారం చేయడం.
ఇలా ఇలా మనం ఏదో మనం చాలామంది అనుకోవచ్చేమో వాళ్ళ పైన బురద జల్లితే మనకి లాభం వస్తుందని. ఏమి రాదు. ఒకరిని బ్లేమ్ చేస్తే నీకు వచ్చేది ఏమీ లేదు. ఓకే, చివరికి నువ్వు అలా అయిపోతావు అంతే. నువ్వు కూడా అలానే అవుతావు, నువ్వు కూడా బ్లేమ్ అవుతావు. నువ్వు బ్లేమ్ అయ్యావేమో ఒకవేళ. ఓకే, మంచివారిని వాళ్ళ పని వాళ్ళని చేయనిద్దాం. ఎందుకండి ప్రతిసారి వారి మీదకి వెళ్ళడం, వారి మీద బురద జల్లడం? సేవ చేస్తున్న వాళ్ళ సేవ చేయనియండి. నమ్మకంగా నిస్వార్థంగా సేవ చేస్తున్నారు. డాక్టర్ జాన్ వెస్లీ గారి పరిచర్య గురించి నాకు తెలుసు. ఓకే, బ్లెస్సీ వెస్లీ గారి పరిచర్య గురించి నాకు తెలుసు. ఓకే, నేను చాలా దగ్గర నుండి చూశాను నేను చాలా విషయాలు. వారిపైన బురద జల్లుతావు ఎందుకండి? ఏదో నీ పని నీకు నిజము సత్యము అనిపించే ఆధారాలతో కనిపిస్తే అప్పుడు చూపించు. ప్రవీణ్ పగడాల మృతి వెనక కూడా ఆధారాలు లేకుండా, సరైన ఆధారాలు లేకుండా ఎవరినో పట్టుకొని వచ్చి ఒక మనిషిని తీసుకొని వచ్చి ఈయనే ప్రవీణ్ అని చూపించారు. ఏంటండి క్రైస్తవ సమాజము ఆయన ముఖాన్ని మళ్ళీ ఆయన కరెక్ట్గా దొరికింది కూడా ప్రవీణ్ పగడాల గారు అక్కడ కెమెరాలో కనిపించిన వ్యక్తి కూడా మళ్ళీ కరెక్ట్ ఎక్కడ కనిపించాడో తెలుసా? హోటల్లో కనిపించలేదు. తర్వాత ఎక్కడా కూడా రోడ్డు మధ్యలో ఒక చెట్టు కింద కూడా కనిపించలేదు. కరెక్ట్ ఎక్కడ కనిపించాడంటే బార్ షాప్ ముందు, వైన్ షాప్ దగ్గర అక్కడే కనిపించాడు. అక్కడ మనకి కరెక్ట్ కెమెరా ఎక్కడుందో అక్కడ కెమెరా వాడు లేని చోట లేడు. చూడండి ఆడుతున్న నాటకాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. కాబట్టి దయచేసి క్రైస్తవులని మీరు హింసించడం ద్వారా చాలామంది అనుకోవచ్చేమో క్రైస్తవులు వెనుతిరిగి వెళ్ళిపోతారు, ఓకే, వారి విశ్వాసాన్ని వదిలిపెట్టుకుంటారని. కాదు, మేము చూస్తున్నది మా మేము నమ్ముకున్నటువంటి దేవుని వైపు మేము చూస్తున్నాం. మా విశ్వాసం క్రీస్తులో ఉంది, మా నిరీక్షణ క్రీస్తే. ఓకే, మేము బ్రతికినను, ఓకే, మరణించినను మేము క్రీస్తు వారమై ఉన్నాం. మేము ఎప్పుడైతే దేవునితో కనెక్ట్ అయ్యామో ఆ నిబంధనకు మేము మేము ఆ నిబంధన చేసుకున్నాం ఆ రోజు. కాబట్టి మీరు మధ్యలో వచ్చి మళ్ళీ బ్యాక్ టు మరి ఇండియా, మరి పాత మనం ఎప్పుడైతే అప్పట్లో ఉన్నాం అక్కడికి మళ్ళీ వెళ్ళిపోదాం, ఆ ధర్మం ఈ ధర్మం కరెక్ట్ కాదండి. ఖచ్చితంగా మేము ఈ విషయం ముఖ్యంగా రాజ్ బోడా గారు చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా నేను వ్యతిరేకిస్తున్నా. ఓకే, కంపల్సరీ క్రైస్తవ సమాజం కూడా వెనకాల వ్యతిరేక వ్యతిరేకిస్తుంది. ఒక అవి కరెక్ట్ కాదు. కాబట్టి వారికి ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ముందైతే మీరు బ్లెస్సీ వెస్లీ గారిని బ్లేమ్ చేశారో, అబద్ధ ప్రచారాన్ని చాటి చేశారో, అదే ప్లాట్ఫామ్స్ ముందు కంపల్సరీగా మీరు కూడా ఓకే అక్కడికి వచ్చి ఏ యూట్యూబ్ ఛానల్ అయితే మీరు ప్రజల ముందు అబ అబద్ధ సాక్ష్యాన్ని, అబద్ధ సత్యాన్ని, అబద్ధ విషయాన్ని చాటింపు చెప్పారో అదే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ముందు మీరు క్షమాపణలు చెప్పాలి. అది కరెక్ట్ కాదు, మేము చేసింది రాంగు, నేను చేసింది రైట్ కమిట్మెంట్ కాదు అని కంపల్సరీగా మీరు చెప్పాలి.
ఓకే, ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాము. ఓకే, ఇంత రాత్రి అయినా పడుకోకుండా ఉన్నామనంటే మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. ఓకే, ఎక్కడ కూడా ఒక క్రైస్తవునికి క్రైస్తవుల పైన బురద చల్లుతూ ఉంటే రాత్రి నిద్ర పట్టట్లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయంలో మాత్రం మేము మాత్రము సహించే విషయం కాదు. ఓకే, ఒక మంచి సేవకులు మీరు నిందించడము చాలా అసలుకి సిగ్గు కలిగించే విషయం ఇది. ఓకే, బ్లెస్సీ వెస్లీ గారు అమెరికాలో ఉన్న సమయంలో అప్పట్లోనే దాదాపు రెండు వేల ఐదు ఎనిమిది మధ్యలో బ్లెస్సీ వెస్లీ గారికి అప్పట్లోనే ఫైవ్ ల్యాక్స్ వచ్చేటివి శాలరీ పర్ మంత్. అలాంటి శాలరీ వదిలిపెట్టి దేవుని సేవకే సమర్పించుకొని వచ్చింది. పది లక్షల కోసం ఏంటంటే మరీ చీప్గా పది లక్షలు ఆఫ్టర్ ఆల్ ఎవరైనా నేను సంపాదిస్తానండి ఒక మంత్కి పది లక్షలు, మరి చీప్గా పది లక్షలు ఏంటంటే పది లక్షల కోసం ఈనాటి కాలంలో పది లక్షలకు ఒక ఇల్లు కట్టలేకపోతున్నాను హైదరాబాద్లో. హైదరాబాద్లో పది లక్షలు చాలా చీప్ అండి. అంత చీప్ విషయానికి లొంగిపోయే జీవితాలు కాదు అసలు క్రైస్తవం అంటే. బ్లెస్సీ వెస్లీ గారిని మీరు పది లక్షలు తీసుకొని ఓ చంపేయడానికి పది లక్షలు ఏం చేస్తారండి? పది లక్షలతో ఏం చేస్తారు అసలుకి? అలా మీరు చేసిన కమిట్మెంట్స్ కాబట్టి క్రైస్తవులమైన విషయం క్రైస్తవులైన వారికి ఈ విషయం చాలా బాగా తెలుసు, క్లియర్గా తెలుసు. మరి చీప్గా ఇంత చిన్న సిల్లీ మిస్టేక్ని మీరు ఎలా కనిపెట్టలేకపోయారు? పోనీ ఒక కోటి అని చెప్పలేకపోయారా? పది లక్షలు అని చెప్పారండి. కాబట్టి ఏదైనా అందుకోసం పెద్దలు అంటారు అబద్ధమైన అతికినట్టు చెప్పాలని. ఇంత చిన్న విషయాన్ని కూడా మీరు దాన్ని గుర్తుపట్టలేకపోయారు. కాబట్టి ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పండి. ఓకే, దేవుడు మా పక్షాన ఉన్నాడు, మేము ఆ విశ్వ అది ఎప్పటి నుంచో నమ్ముతున్నాము. ఓకే, మేము కాబట్టి మీరు కూడా ఈ విషయాన్ని ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తున్నాము. కాబట్టి బ్లెస్సీ వెస్లీ గారికి పది లక్షల కోసం అడుక్కు తినే అంత దీనస్థితిలోకి ఏం రాలేదు వాళ్ళు. ఓకే, మంచి సేవ జరుగుతూ ఉంది వాళ్ళది. ఓన్లీ మన ఇండియాలో మాత్రమే జరుగుతున్న పరిచర్య అయితే కాదు అసలుకి, ఇంటర్నేషనల్ పరిచర్య. ఓకే, ప్రపంచ దేశాల్లో వారి బ్రాంచెస్ ఉన్నాయి. దుబాయ్లో కానివ్వండి, కాలిఫోర్నియా, ఈ యొక్క బ్రాంచెస్ వాళ్ళకి చాలా చోట్ల ఉన్నాయి బ్రాంచెస్, శ్రీలంకలో. ఓకే, మన ఇండియాలోనే చాలా చోట్ల ఉన్నాయి. కొన్ని ఒక మంత్కి వాళ్ళకు వచ్చే ఆ యొక్క ప్రేమతో ఇచ్చే కానుకలే వారికి ఒక జీవితకాలం సరిపోతాయండి. కొన్ని కోట్లు వస్తాయి, వాటన్నిటిని వాళ్ళు తినట్లేదే. కొత్త కొత్త ప్రోగ్రామ్స్ పెడతా ఉన్నారు. చిల్డ్రన్ చారిటీ స్టార్ట్ చేశారు, వెస్లీ బాయ్స్ అని ఒకటి ఉంది సంస్థ. అంతేకాకుండా ఫ్రీ మెడికల్ క్యాంప్స్ నిర్వహిస్తున్నారు. ఇంతేకాకుండా ఇంకా Christian League, okay, World Christians Leagues ఆ ప్రోగ్రామ్స్, తర్వాత ఇవే కాకుండా రివైవల్ మీటింగ్స్, ఇలా చాలా జరిగిస్తున్నారు. వారికి అడుక్కు తినే పరిస్థితి రాలేదండి అసలుకి. వారికి పది లక్షల కోసం అడుక్కు తినే పరిస్థితి రాలేదు. కాబట్టి ఈ వా ఈ వ్యాఖ్యలు కరెక్ట్ కాదు. రాజ్ బోడా గారు మళ్ళీ దీని విషయమై స్పందించాలా. ఓకే, క్రైస్తవ సమాజం మొత్తం కూడా ఈ విషయం వెనకాల ఉన్నారు. కాబట్టి మీరు కామెంట్ చేసేవాళ్ళు కూడా ఇక్కడ లైవ్ చూస్తున్నట్లయితే కామెంట్ చేసేవాళ్ళు కూడా చెయ్యండి. ఓకే, మీరు కనీసం వచ్చారా లేదా అని మాకేం తెలుస్తుంది కదా. కాబట్టి మీ కామెంట్స్ ఏంటో తెలియజేయండి. ఓకే, మీరు కూడా క్రైస్తవుల పక్షాన నిజం. మీరు ఒకవేళ హైందవ సోదరులైనా పర్లేదు, ఒక సత్యాన్ని సత్యంగా ప్రకటించండి, అసత్యాన్ని సత్యంగా ప్రకటించకండి, పది మందిలో బ్లేమ్ చేయకండి. ఓకే, అందుకోసం బైబిల్లో ఒక మాట రాయబడింది, కత్తి పట్టుకున్నవాడు కత్తి చేతనే మరణిస్తాడు, అబద్ధాన్ని పట్టుకుంటే అబద్ధం చేతనే ఒకరోజు మరణిస్తాము. కాబట్టి మనం ఏది పట్టుకుంటున్నామో, ఏది జీవిస్తున్నామో, ఎలా ఉంటున్నామో అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి జాగ్రత్త ఉండండి ఈ విషయంలో. ఓకే, చాట్ చేసే వాళ్ళు కూడా మీరు ఒకవేళ హైందవ సోదరులైనా సరే, ఓకే, మేము అందరిని కూడా ప్రేమిస్తాం. జీసస్ మాకు చెప్పాడు ఏంటంటే, యేసు ప్రభు మాకు చెప్పాడు, మీరు సర్వసృష్టికి వెళ్ళండి, సువార్త ప్రకటించండి, అందరిని శిష్యులుగా చేయండి, అందరినీ ప్రేమించండి. ఎలా ప్రేమించాలి? నిన్ను ఎట్లాగైతే ప్రేమించుకుంటున్నావో నిన్ను వలె నీ పొరుగు వాడిని అలాగే ప్రేమించు అని చెప్పాడు. అందుకోసమే క్రైస్తవులు కత్తిపడలేదు ఎప్పుడు, క్రైస్తవులు గొంతులు పడలేదు ఎప్పుడు, క్రైస్తవులు ఏనాడు కూడా ఒకరు నిందించలేదు, ఒకరు దూషించలేదు. నిజమైన క్రైస్తవుల గురించి చెప్తున్నా. ఓకే, ఎవరు కూడా కత్తి పట్టరు, గొంతు పట్టరండి. ఓకే, ప్రేమ అనే ఒక ఆయుధాన్ని పెట్టారంతే. ఆ ప్రేమ ద్వారానే లోకాన్ని జయించమని యేసు ప్రభు చెప్పాడు. అదే ప్రేమను పట్టుకొని చాలామంది భారతదేశానికి వచ్చారు. భారతదేశానికి వచ్చి చాలా చోట్ల భారతదేశంలో జరిగిన ఒక్క పరిచర్య గురించి చెప్తాను. ఓకే, గ్లాడీస్ ఆమె ఇంగ్లాండ్ దేశం నుంచి ఇండియాకు వచ్చి, వాళ్ళ డాడీ డాక్టర్ అయితే, వాళ్ళ నాన్న డాక్టర్ అయితే ఇండియాలో పరిచర్య చేయడానికి వచ్చారు. పరిచర్య చేయడానికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇండియాలో ఉన్న అప్పటి కాలంలో స్త్రీలని తాకొద్దు అనే ఒక నిబంధన ఉంది. పురుషులు స్త్రీలను తాకొద్దు. ఆ నిబంధన ద్వారా తన ముందు ఒకరోజు ఒక ఇద్దరు ప్రెగ్నెంట్ లేడీస్ వస్తే ఆ రాత్రి ఆ స్త్రీలను ముట్టలేదు ఆ డాక్టర్. ముట్టలేకపోయేసరికి మరుసటి రోజు ఇద్దరు చనిపోయారు లేడీస్. ఇద్దరు చనిపోయారండి. ఆ ప్రెగ్నెంట్ లేడీస్ తమని ఏ డాక్టర్ బాగు చేస్తాడని వచ్చారు, కాకపోతే వాళ్ళ ఊరి ప్రజలు ముట్టుకొనివ్వలేదు. అలా ఇద్దరు చనిపోయిన తర్వాత ఈ గ్లాడీస్ చిన్న కూతురు పక్కనే చూస్తూ ఉంది. వాళ్ళ డాడీ వాళ్ళ డాడీ ముట్టుకోకపోయేసరికి రేపు మరుసటి రోజు ఇద్దరిని అలా పాడెల మీద మోసుకుంటుంటే చిన్న ఈ యొక్క గ్లాడీస్ అనుకున్నది చిన్నమే, నెక్స్ట్ నేను పెద్ద అయిన తర్వాత నేను డాక్టర్ అవ్వాలి, నేను డాక్టర్ అయ్యి ఈ ఆడవాళ్ళకి లేడీస్కి నేను సేవ చేయాలనుకున్నది.
పెద్దగా అయింది, చాలా మంచిగా చదువుకున్నది, ఇండియాకి వచ్చింది. ఇండియాకి వచ్చిన తర్వాత ఫ్రీ మెడికల్ క్యాంప్స్ నిర్వహించింది. చాలామంది మారారండి. చాలామందిని ఈ యొక్క మెడికల్ క్యాంప్స్ పెట్టడం ద్వారా ప్రభువుని అంగీకరించారు. ప్రభువుని అంగీకరించడమే మాత్రమే కాకుండా చాలామందికి గొప్ప సేవ చేసింది ఫ్రీగా. అంతేకాకుండా మన ఇండియాలోని నర్సులని తయారు చేసుకున్నది. ఓకే, ఇలా ఫ్రీ మెడికల్ క్యాంప్. ఇంతే కాకుండా సర్దార్ ఆర్థర్ కాటన్, మీకు అందరికీ సార్ సర్ ఆర్థర్ కాటన్ తెలుసు. ఓకే, మన రాజమండ్రి బ్రిడ్జ్ నిర్మాణంలో ఆయన చాలా పాత్ర పోషించాడు. అంతేకాకుండా గొప్ప గొప్ప వ్యక్తులు క్రైస్తవం అందించింది. ఈవెన్ ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఇంత ఈజీగా చూస్తున్నాం అని అంటే నేను మాట్లాడుతున్నది ఆ సెల్లు కూడా కనుగొన్నది ఒక క్రైస్తవుడు. ఓకే, ప్రతి ఒక్కటి వెనకాల క్రైస్తవుడు ఉన్నాడు. క్రైస్తవులు కనిపెట్టినట్టు కావాలా, కానీ క్రైస్తవుడు మాత్రం వద్దు. ఏంటండి సమాజం? అన్నం కావాలా కానీ వండినోడు వద్దు అన్నట్టుంది. కాబట్టి గమనించండి, మార్చండి, కొంచెం ఆలోచన చేయండి. ఓకే, మీరు చేస్తున్న ప్రచారం మంచిది కాదు. ఓకే, మా క్రైస్తవ మాకు మా మేము అందరం కూడా ఒకేలాగా చూస్తాం. ఓకే, హైందవులైనా, ముస్లిమ్స్ అయినా, సిక్కులైనా, ఏ తెగవారైనా, ఏ జాతి వారైనా మా మీరందరూ మాకు కావాలి. ఓకే, మీరందరూ కూడా మాకు కావాలి, మాకు అవసరం. ఓకే, మీరు ఎవరు కూడా నశించడం మాకు ఇష్టం లేదు, ఉండబోదు. ఓకే, మేము ప్రాణాల కోసం తెగించి వచ్చామండి. యేసు ప్రభువుని నమ్ముకుని వెంటనే మా ప్రాణాలు ప్రభువులు ఆల్రెడీ చనిపోయాయి. మేము మా జీవితంలో మా శరీరం ఎప్పుడో చనిపోయింది. ఇప్పుడు కేవలం క్రీస్తు కొరకు మా ఆత్మలు జీవిస్తున్నాయి. ఒకవేళ ఈ శరీరాన్ని చంపేవాని కోసం మేము భయపడట్లేదు, భయపడం కూడా ఆ స్థితి, ఆ దిక్కుమాలిన స్థితి మాకు రాదు. కాబట్టి మీరు అసత్య ప్రచారాన్ని ఆ యొక్క బ్లెస్సీ వెస్లీ గారి పైన, అలాగే ఈ యొక్క జాన్ వెస్లీ గారి పైన చేస్తున్నటువంటి ఆరోపణలు ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఓకే, కాబట్టి ఈ వ్యాఖ్యలు ఈ రాత్రికాలం చేయాల్సిన సమయం వచ్చింది. ఓకే, మీరందరూ కూడా మీ విశ్వాసంలో బలపడండి. ఓకే, ఎవరైనా క్రైస్తవ విశ్వాసులు ఇంకా ఇలాంటి పరిస్థితులు అలా అగమ్య గోచరంగా ఉన్నాయి, మా విశ్వాసం చెడిపోతుందేమో, మా విశ్వాసాన్ని ఎవరైనా దెబ్బతీస్తున్నారో భయపడుతున్నారేమో, భయపడకండి అసలుకి. ఎందుకోసం అని అంటే క్రైస్తవులు ఎప్పుడైతే క్రైస్తవుల మధ్య దాడి జరుగుతుందో అప్పుడే మనం విడిపోతాం. అలా చెదిరిపోయినప్పుడే ఎక్కువ సువార్త ప్రకటింపబడుతుంది. ఓకే, మనము ఈ యొక్క విషయాన్ని మనం అపోస్తుల కార్యాల్లో మనం క్లియర్గా చూడవచ్చు. ఓకే, ఆ రోజు ఆ వ్యక్తిని ఈ స్టెఫెన్ చనిపోయిన తర్వాత ప్రజలందరూ కూడా విడివిడిగా చాలా చల్ల చెదరై వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఖాళీగా వెళ్ళలేదు, వాళ్ళు వెళ్తున్న ప్రాంతాలకు యేసుప్రభుని పరిచయం చేసుకుంటూ వెళ్ళారు. కాబట్టి ఒక క్రైస్తవుని వెనకాల ఒక వందలాది క్రైస్తవులు పుట్టబోతున్నారు. ఓకే, ప్రవీణ్ పగడాల వారు ఒక్కరే చనిపోయారు, కానీ అటువంటి ప్రవీణ్ పగడాల గారు చాలామంది లేవబోతున్నారు. కాబట్టి క్రీస్తు ఒక్కరే మరణించారు. మనమందరం క్రీస్తు యొక్క ఈ యొక్క శరీరంలో అవయవాలుగా మనం నిర్మించబడుతూనే ఉన్నాం. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఉండబోదు. ఓకే, మనకి నిరీక్షణ ఒకటే, ప్రభువు ఒకడే, దేవుడు కూడా ఒకడే.
ఓకే, మన నిరీక్షణ ఏంటి? క్రీస్తు. కాబట్టి అదే ఆ పద్ధతిలోనే మనం అందరం ముందుకెళ్దాం. ఓకే, దేవుడు అలాంటి కృప మీకు అందరికీ దయచేయాలని నేను ప్రార్థన చేస్తాను. ఓకే, ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, లాబాన్ ఎం లాబాన్ అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మాకేం పెద్ద వీడియోలు కానీ నాకు మాట్లాడడానికి మైకులు కానీ లేవండి. ఓకే, నాకు వచ్చిన సత్యాన్ని నేను మాట్లాడే స్తోమత దేవుడు నాకు ఇచ్చాడు. ఓకే, ఒకవేళ మీరు ప్రేరేపించబడితే దేవుడు మిమ్మల్ని అవకాశం ఇస్తే ఒకవేళ నాకు సపోర్ట్ చేయండి ఇంకా. ఓకే, సపోర్ట్ చేయండి. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా బాహుబలంగా దూసుకుపోవడానికి దేవుడి బలాన్ని జ్ఞానాన్ని ఇవ్వబోతున్నాడు నాకు. ఓకే, కాబట్టి దేవుని పరిచర్యలో నేను వాడబడుతున్నాను. చిన్నపిల్లల పరిచర్య కానివ్వండి, పెద్దవాళ్ళ పరిచర్య కానివ్వండి, వాడబడుతూనే ఉన్నాము. ఎక్కడ కూడా వెనుదిరిగిన పరిస్థితులు అయితే లేవు, రావు, వచ్చినా కానీ భయపడము. ఓకే, కాబట్టి ఎంతటి దానికైనా మేము తెగించడానికి సిద్ధంగా ఉన్నాం. ఓకే, నా వెనకాల చాలామంది ప్రార్థన వీరులు ఉన్నారు నాకు. ఓకే, వాళ్ళకు వాళ్ళు కూడా నా కోసం ప్రార్థన చేస్తున్నారు. ఓకే, మీరందరూ కూడా క్షేమంలో మీ యొక్క ఆత్మీయ స్థితిలో ఎదగాలన్నది నా ఉద్దేశము, నా ప్రార్థన. కాబట్టి ఎవరైనా ఈ రాత్రికాల సమయంలో మీరు ఈ మాటలు వింటుంటే, ఒకవేళ నేను ముందుగా అదే జాన్ వెస్లీ గారి పైన, బ్లెస్సీ వెస్లీ గారి పైన చేసినటువంటి వ్యాఖ్యల గురించి అని వచ్చాను. ఓకే, ఆ వ్యాఖ్యలను ఖచ్చితంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా రాజ్ బోడా గారు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ముందు వచ్చి క్షమాపణలు చెప్పాలి. అంతేకాకుండా క్రైస్తవ జీవితాలు కూడా చల్లాచెదురు కాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఓకే, రేపటి దినము ఆదివారం. Okay, tomorrow is Sunday. Sunday is not a holiday, Sunday is holiday. Okay, దేవుని పరిశుద్ధ దినం కాబట్టి, అలాగే రేపు మనం మే నెలలోకి మొదటి ఆదివారంలో మనం అడుగు పెట్టబోతున్నాం కాబట్టి అందరూ కూడా ఈ రాత్రి ఓకే మీరు బల్ల రేపు ప్రవి పవిత్రమైనటువంటి పరిశుద్ధమైనటువంటి దేవుని బల్లను సమీచ సమీపించబోతున్నారు. కాబట్టి సిద్ధపడండి అందరూ. ఓకే, మరి తీసుకునే ముందు యోగ్యుల కాకపోతే అయోగ్యులుగా ఉన్నారా ఈ రాత్రి పరిశీలన చేసుకోండి. ప్రభువు చెంతకు చేరి ప్రార్థన చేయండి. ప్రభు క్షమించడానికి తన హస్తాలు చాపే ఉన్నాడు. కాబట్టి మీకు అవకాశం ఉన్నప్పుడు ఈ అవకాశం, ఎందుకంటే అందరికీ లేదు కాబట్టి, ఓకే, ఇచ్చాడు మీకు ఒక రక్షణ భాగ్యాన్ని ఇచ్చాడు, రక్షణ దినాన్ని ఇచ్చాడు, రక్షణ అవసరతను నీకు తెలుసు, నీకు అనేకులకు చెప్పే బాధ్యత కూడా నీ పైన ఉంది. కాబట్టి నేను మీ ముందుకు రావడానికి కూడా ఇది ఒక కారణం కూడా. కాబట్టి రేపు బల్లాన్ని సమీపించబోతున్న ప్రతి ఒక్కరు కూడా మీ యోగ్యతను పరిశీలించుకోండి. అలాగే ఈ సత్య సువార్తను అనేకులకు ప్రకటించవలసిన భారం మీ పైన అందరిపైన ఉంది కాబట్టి ఓకే, క్రైస్తవులు మనం అందరం కూడా ఒక తాడిపైన ఉండి ఒకే ఘటంపై మనం ముందుకు సాగాలన్నది నా ఉద్దేశము, నా ఆలోచన. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మీ అందరిని బట్టి కూడా, ఒకవేళ లైవ్లో వచ్చిన వాళ్ళందరిని బట్టి కూడా నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎంతమంది అయితే లైవ్ చూస్తున్నారో నాకు తెలియదు యాక్చువల్గా, ఎందుకంటే నేను సెల్లో సెల్ అటు సైడ్ టర్న్ అయింది, నేను ఓన్లీ కెమెరా వైపు మాత్రమే చూసి మాట్లాడుతున్నాను. ఎంతమంది లైవ్లో ఉన్నారు నాకైతే తెలీదు. జస్ట్ మీ మెసేజ్ పెడితే నేను కనీసం చూసుకోగలుగుతాను. ఓకే, రైట్, చిన్న ప్రార్థన చేసుకుందాం.
సకల ఆశీర్వాదాలకి కారణభూతుడా, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయమందు మా ప్రియులతో నేను మాట్లాడడానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు. ఈ రాత్రికాల సమయమందు ప్రభువా, మేము పరిశుద్ధులం కానప్పటికీ, అపవిత్రులము, దోషులము అయినప్పటికీ మమ్మల్ని ప్రేమించారు, మమ్మల్ని రక్షిస్తూ వస్తున్నందుకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో మా లైవ్లో ఉన్న వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. క్రైస్తవ ఈ యొక్క క్రైస్తవ్యంపై వస్తున్నటువంటి నైనా వ్యతిరేకతలను మీరు తొలగించమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే రాజ్ బోడా గారు చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ప్రభు చాలా తప్పుడు వ్యాఖ్యలు, ఎలాంటి ఆధారాలు లేనటువంటి వ్యాఖ్యలు చేసి ప్రభు తను కూడా ఒకవేళ అపవిత్రతకు గురై ఉన్నట్లయితే కూడా తను కూడా క్షమించమని ప్రార్థించు ప్రార్థన చేస్తున్నానయ్యా. అలాగే రేపు మొదటి ఆదివారము మీ బల్లాన్ని సమీప సమీపింపబోతుండగా నీ రక్తానికి ప్రభు, నీ రక్తాన్ని, నీ యొక్క శరీరాన్ని ప్రభు మా కోసం ఇచ్చారు ప్రభు. అంత గొప్ప భాగ్యాన్ని మాకు దయచేశారు ప్రభు. చాలామంది లోకంలో ప్రభు వ్యర్థమైన వాటిని పూజిస్తున్నారు, ఇంకా వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైన జీవితాలు జీవిస్తున్న వారందరినీ కూడా ప్రభు మార్చండి, నీ రాజ్యం కోసం కనిపెట్టే జీవితం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ లోకం శాశ్వతం కాదు, నేను పరలోకము చేరవలసిన గమ్యం అంటూ మాకుంది కనుక ఈ రాత్రి మేము ఎలాగైతే నిద్రిస్తున్నామో ఒకరోజు నిద్రించే రోజు శాశ్వతమైన నిద్ర రోజు కూడా ఉంటుంది కాబట్టి నేను ఆ దినానికి కూడా మేము ముందుగానే సిద్ధపడే జీవితం దయచేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ఇంకా మేము పాపులమై, ఇంకా దోషులమై, ఇంకా ప్రభు ఆ ఊబిలో ఉన్నట్లయితే ఎంతమంది అయితే ఉన్నారో విడిపించమని కూడా ప్రార్థన చేస్తున్నాను. క్షమించండి, నీ యొక్క రక్తం చేత ప్రతి ఒక్కరిని కడిగి పరిశుద్ధపరచమని, రేపటి నూతన బలం పొందుకొని ప్రభు నూతన ఉత్సాహంతో నీ సన్నిధి చేరే జీవితం దయచేయమని. ఒకవేళ ఈ రాత్రి చాలామంది వివిధ రకాల ప్లాన్లతో ఉన్నారేమో రేపటి దినం ఎలా అలా గడుపుదామని, కాకుండా ప్రభు అలా ఏవి కూడా జరగకుండా నీ చిత్తం ప్రభు మొదటిగా ఈ యొక్క హాలిడేస్ రోజుల్లో ప్రభు ప్రతి ఒక్కరు నిన్ను ఆరాధించాలి. మొదటిగా ప్రభు నిన్ను ఆరాధించిన తర్వాతనే మిగతా ఏ కార్యక్రమాలైనా సరే తండ్రి, మొదటిగా రేపు అందరూ కూడా ఆదివారం దినానికి సిద్ధపడడానికి కృపనివ్వమని, ఈ రాత్రి కాలపు దీవెనలతో ప్రభు మీరు నింపుమని ఘనత ప్రభువులు మీకే చెల్లిస్తూ రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen. Thank you, may God bless you. ఒక మెసేజ్ పెట్టండి, చూస్తాను నేను మీరు ఎంతమంది ఉన్నారు లైవ్లో.